సాయి బాలా గారు కర్నూలు, మీరు ఎదుటి వారు మీ కారు వద్దకు వెళ్ళి రమాదేవి గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. సాయి తేజ గారు, సాయి బాలా గారు ఊరు కర్నూలు, మీరు ఎదుటి వారు మీకు కారు వద్దకు వెళ్ళి రమాదేవి గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. శ్రీధర్ గారు ఊరు విశాఖపట్నం, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వెళ్ళి లక్ష్మణరావు గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. శ్రీధర్ గారు ఊరు విశాఖపట్నం, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వెళ్ళి లక్ష్మణరావు.
జరుకోమ్మా, సైడ్ తీమ్మా.
బసవరాజు ప్రమీల ఊరు నంద్యాల, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వెళ్ళి భవానీ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దానికి భవన్ గారు, ప్రమీల గారు ఊరు నంద్యాల, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వెళ్ళి భవానీ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. బాలరాజు గారు ఊరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వెళ్ళి
ఏ శివ, ఆడెవరో ఉన్నారు చూడు పో. అయితే.
శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్య దర్శనాన్ని ఈరోజు దర్శించుకోవడం జరిగింది. తప్పకుండా స్వామివారి ఆశీర్వచనాలతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి ఈరోజు సంవత్సరం కాలం పూర్తవుతుంది. ఈ సంవత్సర కాలంలో ప్రజలు ఆశించిన విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలతో ఈ రాష్ట్రం ముందుకెళ్తా ఉంది. ముఖ్యంగా పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో పీ ఫోర్ కార్యక్రమం కానీ, స్వర్ణాంధ్ర ప్రోగ్రాం కానీ, మరి మొన్న మరి యోగా డే కూడా ప్రధానమంత్రి గారు రావడం, ప్రపంచ రికార్డు దాదాపు మూడు లక్షల పదివేల మంది దగ్గర దగ్గర ఈ యోగాలో పాల్గొనడం నిజంగా శుభదినం. మరి ఒకసారి ఆ స్వామివారి ఆశీర్వచనాలతో అనుకున్న కార్యాలన్నీ కూడా జరగాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మరొకసారి స్వామివారిని కోరుకోవడం జరిగింది. మరొకసారి అందరికీ కూడా శుభాకాంక్షలు.